హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్ లో తెలంగాణ ప్రభుత్వం గణతంత్ర వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తోంది. గణతంత్ర వేడుకల్లో గవర్నర్ తమిళసై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ వేడుకల్లో పాల్గొంటారు. రిపబ్లిక్ వేడుకల కోసం పబ్లిక్ గార్డెన్ ను అధికారులు సిద్ధం చేశారు. సీఎంతో పాటు మంత్రులు, ఐఏఎస్ అధికారులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. గవర్నర్ తమిళసై జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. పోలీసుల కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
B. Monica is leading the contingent. There we can see the band adding color, rhythm, valor to the beautiful skies of the central lawn of Public Gardens. The time stands still to witness the historic moment.
మారుపేరుగా పల్లె నుండి ఢిల్లీ దాకా క్షేత్రస్థాయిలో పోలీసులు భారతదేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడడానికి త్రివిధ దళాల సేనలు, వాయుసేన, ఈస్ట్ శిఖరవంత ఎత్తెదిగిన ధైర్యంతో ఉండే సైనికుడి దాకా.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్ లో తెలంగాణ ప్రభుత్వం గణతంత్ర వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తోంది. గణతంత్ర వేడుకల్లో గవర్నర్ తమిళసై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ వేడుకల్లో పాల్గొంటారు. రిపబ్లిక్ వేడుకల కోసం పబ్లిక్ గార్డెన్ ను అధికారులు సిద్ధం చేశారు. సీఎంతో పాటు మంత్రులు, ఐఏఎస్ అధికారులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. గవర్నర్ తమిళసై జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. పోలీసుల కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
B. Monica is leading the contingent. There we can see the band adding color, rhythm, valor to the beautiful skies of the central lawn of Public Gardens. The time stands still to witness the historic moment.
మారుపేరుగా పల్లె నుండి ఢిల్లీ దాకా క్షేత్రస్థాయిలో పోలీసులు భారతదేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడడానికి త్రివిధ దళాల సేనలు, వాయుసేన, ఈస్ట్ శిఖరవంత ఎత్తెదిగిన ధైర్యంతో ఉండే సైనికుడి దాకా.